జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. 2025వ సంవత్సరం జూన్ మాసం తులారాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. తులారాశి వారి యొక్క జీవన గమనంలో కొన్ని మిశ్రమమైనటువంటి ఫలితాలు కనపడుతున్నాయి. వ్యక్తిగతమైనటువంటి జీవితంలో ప్రయత్నాన్ని కొనసాగిస్తూ ఉన్న పనులు కాకపోవటం, సఫలీకృతం కాకపోవటం మానసికమైనటువంటి సంఘర్షణకి కారణమయ్యేటువంటి అంశం. ఏది ఏమైనప్పటికీ కూడా జీవితంలో ఎంతో కాలంగా కష్టపడుతున్నా మన కష్టానికి తగ్గ ఫలితం లభించింది అనుకుంటున్నటువంటి సందర్భంలో సహచర ఉద్యోగులు అవ్వచ్చు, ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి అధికారులతో అవ్వచ్చు, కొంతమంది ముఖ్యమైనటువంటి వ్యక్తులతో విభేదించేటువంటి అవకాశం ఉంది. ఇది మానసికమైనటువంటి సంఘర్షణకి కారణమయ్యేటువంటి అంశం. తులారాశి జాతకుల యొక్క జీవన గమనంలో మీరు చేస్తున్న వృత్తి, ఉద్యోగ, వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో నరఘోష, నరదిష్టి యొక్క తీవ్రత అధికంగా ఉంది. దీనివల్ల తీవ్రమైనటువంటి ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం ఉంది. తత్కారణంగా ఏం చేస్తున్నామో అర్థం కాక, ఏమవుతుందో తెలియక సంఘర్షణతో కూడిన జీవన విధానంలో మీరు ఉండేటువంటి అవకాశం ఉంది. కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తులు అవ్వచ్చు, జీవిత భాగస్వామితో కూడా అనవసరమైనటువంటి విరోధాలు ఏర్పడుతూ ఉంటాయి. తత్కారణంగా జీవిత భాగస్వామికి సంబంధించినటువంటి స్థితిగతులు, వైవాహిక జీవితానికి సంబంధించినటువంటి విషయాల్లో కూడా కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఉద్యోగంలో కొన్ని ప్రతికూలతలు, తీవ్రమైనటువంటి ఒత్తిళ్లు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. ఎంతో కాలంగా అనుకూలంగా ఉన్నటువంటి వ్యక్తులు కూడా మనకు ప్రతికూలం అవ్వడానికి గల కారణం ఏంటో అర్థం కాదు. పెద్దలు అంటూ ఉంటారు, నరదృష్టికి నల్లరాళ్ళు కూడా బద్దలవుతూ ఉంటాయని. యోగదాయకమైన ఫలితాలు పొందినటువంటి మీరు, మీ చుట్టూ గౌరవప్రదమైనటువంటి వ్యవస్థ కలిగినటువంటి మీరు, కొంతమంది వ్యక్తులు, సహచరులు, ఉన్నతమైనటువంటి ఉద్యోగులు అవ్వచ్చు, అధికారులు అవ్వచ్చు, వీళ్లతో అనవసరమైనటువంటి స్పర్ధలు, అభిప్రాయ భేదాలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంది.
ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల కూడా జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యపరమైనటువంటి స్థితిగతుల్లో కూడా కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. దీర్ఘకాలికంగా ఉన్నటువంటి ఒక ఆరోగ్య సమస్య మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. విందులు, వినోదాలను, విహారయాత్రలను, శుభకార్య సంబంధమైనటువంటి పరిస్థితుల వల్లను దూర ప్రాంత ప్రయాణాన్ని చేపట్టవలసి రావచ్చు. ప్రయాణంలో ఉన్నటువంటి మీరు కొన్ని సెంటిమెంట్ వస్తువుల్ని పోగొట్టుకోవటము, ముఖ్యమైనటువంటి నగలు, డాక్యుమెంట్లు, నగదు, ఇంకా ఏవైనా సరే కొన్ని ముఖ్యమైనటువంటి వస్తువులతో ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు అప్రమత్తంగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. దూర ప్రాంత ప్రయాణంలో కొన్ని ముఖ్యమైనటువంటి వస్తువుల్ని పోగొట్టుకునేటువంటి అవకాశం ఉంది కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ఏది ఏమైనప్పటికీ కూడా కొన్ని విషయాల్లో ఆరోగ్య సమస్యలు, ఉద్యోగంలో సమస్యలు ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా ఆర్థికపరమైనటువంటి స్థితిగతులు బాగున్నాయి. సమయానికి ధనం చేతికి అందుతుంది, అవసరానికి తగ్గట్టుగా ధనం వస్తుంది. కానీ అధికంగా ధనం అన్నటువంటిది ఖర్చు అయిపోతుంది. ఇది కూడా మానసిక సంఘర్షణకి కారణమయ్యేటువంటి అంశంగా మనం చెప్పచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా మాసాలు మారుతున్నాయి, సంవత్సరాలు మారిపోతున్నాయి, జీవన విధానం మారట్లేదన్నటువంటి భావనలో ఉన్నటువంటి మీకు పరిస్థితులన్నీ కూడా సానుకూలవంతమవుతాయి. అనుకూలవంతం చేసుకోవడానికి కొంత సమయం అయితే పట్టేటువంటి అవకాశం ఉంది. సంతానం వారికి సంబంధించినటువంటి క్రమశిక్షణ పట్ల జాగ్రత్త వహించండి. వారికి సంబంధించినటువంటి ఉద్యోగం, వివాహం, ఉన్నతమైనటువంటి విద్య, వీటికి సంబంధించినటువంటి విషయాలను గురించి మీరు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో వారు మీ మాట వినకపోవటం, స్వయంకృత అపరాధ చర్యల వల్ల మనసుకు బాధ కలగటం, ఈ సంఘటనలు జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఉన్నతమైనటువంటి పదవులు పొందడానికి కొంతకాలం వేచి చూడవలసి రావచ్చు.
విద్యా సంబంధమైనటువంటి విషయాలు, పోటీ పరీక్షలు రాస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే ఉన్నారో గట్టిగా ప్రయత్నం చేసి ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నాన్ని చేయండి. యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉంటుంది. భవిష్యత్ అంతా కూడా చక్కగా ఉండేటువంటి అవకాశం కనపడుతూ ఉంటుంది. ప్రత్యేకించి వివాహం కానటువంటి వాళ్ళకి వివాహ యోగం, సంబంధ బాంధవ్యాలు కలిసి వచ్చేటువంటి అవకాశం కనపడుతూ ఉంటుంది. ఏకాగ్రతతో కూడిన విద్యను అభ్యసించడం వల్ల ఈ రాశిలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు పోటీ పరీక్షలు అవ్వచ్చు, కొన్ని ముఖ్యమైనటువంటి సందర్భాల్లో మంచి మార్కుల్ని సాధించేటువంటి అవకాశం కనపడుతూ ఉంటుంది. విరామం విశ్రాంతి లేకుండా ప్రయాణాలు చేయటం, విరామం విశ్రాంతి లేకుండా ఎక్కువగా పనిచేయటం వల్ల శరీరం అలసటకు గురవ్వటం వల్ల ఆరోగ్యం క్షీణించేటువంటి అవకాశం ఉంది. ఇన్ని మిశ్రమమైనటువంటి ఫలితాలను కూడా సానుకూలంగా మలుచుకోవడానికి ఈ రాశి జాతకులు గోసేవ చేయటం, గోమాత విశ్వమాత అంటారు పెద్దలు. ఒక గోవులోనే 33 కోట్ల దేవగణాలకు మూలమై ఉన్నటువంటిది. ఆ గో సంబంధమైనటువంటి సేవ చేసుకున్న, గోవులకి ఆహారాన్ని తినిపించిన, ఆకుకూరల్ని తినిపించిన, గోసేవ చేసుకున్న అనుకూలవంతమైనటువంటి స్థితిగతులు లభిస్తాయి. తీవ్రమైనటువంటి మిశ్రమైనటువంటి ఫలితాలు కూడా అనుకూలవంతంగా మారటానికి అవకాశం కనపడుతూ ఉంటుంది. ప్రత్యేకించి తులారాశి జాతకుల యొక్క జీవన గమనంలో కొన్ని ఆటంకాలు, ప్రతిబంధకాలు ఉన్నప్పటికీ కూడా ఆర్థికపరమైనటువంటి స్థితిగతుల్లో వెసులుబాటు ఉంటుంది. గోసేవ చేయటం వల్ల మరిన్ని సానుకూలవంతమైన ఫలితాలు మీకు లభించేటువంటి అవకాశం కనపడుతుంది. మరిన్ని వీడియోలు చూడటానికి గాను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.